హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. మా mother birthday celebrations and day ఎలా స్పెండ్ చేసాం చూసేద్దాం. మా అన్నయ్య వాణిలో special gulab jamun cake order పెట్టాడు. మచిలీపట్నంలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఇక్కడ వాణి ఎంత ఫేమస్. cake పైన పిస్తా వేశారు. cake తినేటప్పుడు పిస్తా పప్పులు తగులుతూ gulab jamun cake టేస్ట్ అయితే మామూలుగా లేదు. birthday అంటే మా ఇంట్లో బిర్యానీ తప్పకుండా చేసుకుంటాం. ఈసారి మటన్ దమ్ బిర్యానీ చేసుకున్నాం. త్వరలో రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈవినింగ్కి అండర్ వాటర్ exhibition కి వెళ్ళాం. ప్రీవియస్ exhibition వ్లాగ్ చూశారు కదా, ఆ exhibition కి దగ్గరలోనే ఇది కూడా పెట్టారు. సేమ్ ఆ exhibition లాగానే fish aquariums పెట్టారు. ఈ exhibition లో స్పెషల్ fishes పైన అలా వెళ్ళడం బాగుంది. మచిలీపట్నంలో ఇదే ఫస్ట్ టైం. ఆ exhibition తో కంపేర్ చేస్తే ఇది ఇంకా బాగుంది. మచిలీపట్నం వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే కమెంట్ చేయండి. exhibition లో షాప్స్ చాలా పెట్టారు. చాలా బొమ్మలు ఉన్నాయి. పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేసేలా పెట్టారు. బొమ్మలు కొనకుండా అయితే వెళ్ళరు. మా ఇషాన్కి కార్ బొమ్మలు, బాల్స్ అంటే చాలా ఇష్టం. మా నాన్నగారు డాల్ఫిన్ బొమ్మ చూపిస్తున్నా అదొద్దు, ఈ బొమ్మలే కావాలని వెళ్ళాడు. ఇంకా ఆ బొమ్మలతోనే కొంచెంసేపు ఆడుకున్నాడు. ఈ ఆటో బొమ్మలు అయితే రియల్గా ఉన్నట్లే చేశారు, చాలా బాగున్నాయి. పిల్లలైతే ఈ బొమ్మల సెక్షన్ అస్సలు వదలరు. మన చిన్నప్పుడైతే అసలు ఇలాంటి బొమ్మలే ఉన్నాయి కాదు. ఇప్పుడైతే వెరైటీ వెరైటీ బొమ్మలన్నీ వస్తున్నాయి. కొత్తగా VR game zone పెట్టారు. మీలో ఎంతమంది ట్రై చేశారో కమెంట్ చేయండి. నేను ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఇంకా ఇషాన్ వచ్చాడంటే ట్రైన్ పక్కా కదా. మా mother and Ishan train enjoy చేశారు. ఈ కార్స్ మధ్యలో బుజ్జి వినాయకుడు తిరుగుతుంటే చూడటానికి భలే ఉంది.
Bike rides, Columbus, giant wheel, break dance ఇవన్నీ exhibition లో మామూలే కదా. సరదాగా గేమ్స్ కూడా ఆడదామని ట్రై చేసాం. ఫస్ట్ గన్ షూటింగ్ చేసాం. మళ్ళీ exhibition లో కూడా 6 బాల్ గేమ్స్ ఆడాం. బబుల్స్ కొత్తగా ఉండేసరికి ఇషాన్ అలానే చూస్తున్నారు. చిన్నప్పుడు ఈ పెద్ద అప్పడం కోసమే exhibition కి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ ఇక్కడ కూడా తినేసాం. బట్ అంత టేస్ట్ అనిపించలేదు, కొంచెం సాల్ట్ ఎక్కువ అయింది. మీలో ఎంతమందికి ఇవి గుర్తున్నాయి? వాటర్ బాల్స్ అనేవాళ్ళం. వాటర్లో వేస్తే కొన్ని అవర్స్ తర్వాత పెద్దగా అవుతాయి, భలే ఉంటాయి. మళ్ళీ చాలా డేస్ తర్వాత కనిపించాయని కొన్ని కొనేసాం. ఈ బాబుతో గన్ షూట్ చేయించారు. ఆ బాబు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆ గేమ్ ఆడించిన పర్సన్ అయితే ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం గుర్తుందా రంగుల రాట్నం? ఇది చూస్తే ఏంటో భలే సంతోషంగా అనిపించింది. మన చిన్నప్పుడు బొమ్మలు భలే ఉండేవి. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటే ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ పెన్స్ చూసి షాక్ అయ్యాను. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. పిల్లలైతే ఖచ్చితంగా కొనేస్తారు. Different type of pens, pencils, sharpeners కూడా చాలా ఉన్నాయి. మీరు కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.